అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం. ఈ తులారాశి వారికి మే పదహారు శుక్రవారం మీ రహస్యం ఒక బయటపడి మీ బంధం విడిపోవచ్చు. మీకు ఇష్టమైన బంధం, మీకు ఎంతో అపురూపమైన బంధం, ఈ బంధం లేకపోతే నేను బతకలేను అన్నంత ఫీలింగ్ అయిన బంధం దూరం అయిపోవచ్చు. జాగ్రత్త. మరి ఇంతకీ ఆ బంధం ఏంటి, ఆ రహస్యం ఏంటి తెలుసుకోవాలనుందా? ఖచ్చితంగా మన వీడియోని చివరి దాకా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చూడండి. ఆ బంధం ఏంటో, ఆ మీ రహస్యం ఏంటో, మీరు ఏ జాగ్రత్తలు తీసుకోవాలో ప్రతి ఒక్కటి కూడా అర్థమవుతుంది. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియోని చూడడం మొదలుపెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే తులారాశి వారు మీకు తెలిసిన వారు ఎవరున్నారో ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఎందుకంటే మీలాగే వారు కూడా తెలుసుకోవాలి కదా. అందుకే అని వీడియోలోకి వస్తే తులారాశి వారికి మే పదహారు శుక్రవారం రోజున జరిగే లాభాలు అశుభాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈరోజు మీ పనులన్నీ సులభంగా పూర్తవుతాయి. మీరు ఏదైనా మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొనవచ్చు, లేదా పాత పెట్టుబడి నుండి మీరు ఆర్థిక ప్రయోజనాలు పొందవచ్చు. ఏదైనా పెద్ద సమస్యకి పరిష్కారం లభించినందుకు మీరు సంతోషంగా ఉంటారు. ప్రేమ జీవితాన్ని గడుపుతున్నట్టుగా వ్యక్తులు తమ విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ విషయం మీ ఇంట్లో తెలిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీనివల్ల మీరు కొన్ని గొడవలు జరగవచ్చు. మీరు చెప్పేదానివల్ల కొట్లాటలు మరియు వాదనలు పెరగవచ్చు. మీ నాన్నగారి విషయంలో మీపై కోపంగా ఉండవచ్చు. మీకు ఇష్టమైన వ్యక్తులు ఎవరైనా పోగొట్టుకుంటే అవి దొరికే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. మీ అత్తమామల వైపు నుండి ఎవరైనా మిమ్మల్ని కలవడానికి రావచ్చు. యువత తప్పుడు ఆలోచనలు ఉన్న వ్యక్తులతో ఎక్కువగా కలిసిపోకుండా జాగ్రత్త పడాలి. ఎందుకంటే ఏ మాత్రం కూడా ఇక్కడ రాంగ్ స్టెప్ వేసినా కూడా మీ జీవితమే కొలాప్స్ అయిపోతుంది. ఎందుకంటే మీ సమయం బాగాలేదు కాబట్టి చెడు వ్యక్తులకి, చెడు ఉద్దేశం ఉన్న వ్యక్తులకి, తప్పుడు ఆలోచన ఉన్న వ్యక్తులకి దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఈ చెడు సమయం నడుస్తున్నప్పుడు మిమ్మల్ని మీరు నియంత్రించుకుంటారంటే, తప్పటి అడుగు వేయకుండా ఆపగలిగారు అంటే మీ జీవితంలో రాజయోగం పట్టినట్లే. మీ రహస్యం ఏదైనా ఒకటి బయటపడవచ్చు. మీరు గతంలో చేసింది కానీ, ఈ మధ్య చేసింది కానీ, తెలిసో తెలియక చేసింది కానీ, లేదా కావాలని చేసింది కానీ ఏదో ఒక రహస్యం, మీరు ఇన్నాళ్ళుగా దాచిన రహస్యం బయట ఒకటి బయటపడవచ్చు. అది మీ కుటుంబంపై చెడు ప్రభావాన్ని చూపుతుంది. జాగ్రత్త. ఎందుకంటే అది ఎలాంటి రహస్యమైనా అయిపోనివ్వండి, మా దగ్గర ఎందుకు దాచావు ఇన్నాళ్ళు, మేము చెప్తే అర్థం చేసుకునే వాళ్ళం కదా అని ఒక యాంగిల్లో చెప్తే, ఇంకొక వైపు ఇలాంటి తప్పు ఎందుకు చేసావు అన్నట్టుగా నిందించే అవకాశాలు ఉన్నాయి.
మా దగ్గర రహస్యం దాచాల్సిన అవసరం ఏంటి? మేము మీకు అంత ముఖ్యం కాదా? అంత నిర్లక్ష్యం చేస్తావా అని ఇంకొక వాదన కావచ్చు. అంటే ఒక రహస్యం మీద ఎన్ని విధాలుగా వాదనలైనా రావచ్చు, అన్ని విధాలుగాను రావచ్చు. అంటే ఈ తప్పు పొరపాటున చేసేసి సీక్రెట్గా గుట్టుగా రహస్యాన్ని దాచేసుకున్నారు మా దగ్గర నుంచి అన్నట్టుగా కూడా రావచ్చు. ఏదైతేనే మీ రహస్య రహస్యం ఒకటి బయటపడితే మీ కుటుంబంపై చెడు ప్రభావాన్ని చూపుతుంది, జాగ్రత్త. అలాగే ఇంటి మరమ్మతులు లేదా విలాసవంతమైన వస్తువులకి డబ్బు ఖర్చు చేసేటప్పుడు మీ బడ్జెట్ను గుర్తుంచుకోండి. అంతేకాని నాకు ఈ వస్తువు నచ్చిందనో లేదా ఇది చేసేయాలని, పెట్టించాలా, కట్టించాలని ఎక్కువగా ఆలోచించి ఉన్నదానికి మించి ఖర్చు పెడితే అప్పుల పాలు అవుతారు, ఇబ్బంది పడతారు. కాబట్టి ఒకసారి బడ్జెట్ను చెక్ చెక్ చేసుకొని దాని తర్వాత ఏదైనా ప్రొసీడ్ అవ్వండి. వ్యాపారంలో కొత్త విషయాల గురించి మీకు సమాచారం లభిస్తుంది. మీరు పనిచేసే విధానంలో మార్పులు చేసుకోవడం వల్ల మీ వ్యాపారానికి మంచిది. మరియు ఆదాయపు పనులలో పనిచేసే వారికి ఈరోజు మంచి ప్రయోజనాలు లభిస్తాయి. కార్యాలయంలో లేదా ఒక రకమైన దర్యాప్తు జరగవచ్చు. ఇంట్లో మరియు కుటుంబంలో ఆనందం మరియు శాంతి వాతావరణం ఉంటుంది. స్నేహితులతో కలవడానికి ఒక మంచి కార్యక్రమం కూడా చేయవచ్చుంది. మీ భాగస్వామి భావాలను అస్సలు విమర్శించవద్దు. ఆమె భావాలను గౌరవించండి, అతడి భావాలను గౌరవించండి. ఇంట్లోని పెద్దల ఆరోగ్యం గురించి అస్సలు నిర్లక్ష్యంగా ఉండకండి. మీకు ఏదైనా సమస్య ఎదురైతే వెంటనే చికిత్స పొందండి. ఎందుకంటే అది చిలికి చిలికి గానివానలాగా, కోతిపండు బ్రహ్మాండంలాగా కాసింత పెద్దగా అవ్వబోతుంది, జాగ్రత్త. ఈరోజు మీరు మీ మనసుపై పూర్తి నియంత్రణ ఉంచుకోవలసి రావచ్చు. మీరు అధ్యయన రంగంలో చేస్తున్న కృషి విజయవంతం అవుతుంది. మీ జీవిత భాగస్వామి మద్దతు మీ ధైర్యాన్ని మరియు విశ్వాసాన్ని కాపాడుతుంది. దీర్ఘకాలిక సంబంధాలు ఉన్నవారు తమ భాగస్వామి గురించి తెలుసుకోవాలనుకునేది ఏదో ఒకటి తెలుసుకుంటారు. ఈరోజు డబ్బు పెట్టుబడి పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. ఈరోజు వ్యాపార సంస్థలకి మంచి రోజు. కానీ మీ పరిమితులను తెలుసుకోండి. లిమిట్స్లో ఉండి ఎంతవరకు చేయాలి, ఎంతవరకు వెళ్ళాలి అనేది తెలుసుకొని తీరాలి. లేకపోతే అంత బాగా ఉండదు. మీరు ఆఫీస్ పని మీరే చేసుకుంటే మంచిది. తప్పును వదిలి వెళ్ళకండి. పడిపోవడం వల్ల స్వల్ప గాయాలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఒక వెహికల్లో వెళ్ళేటప్పుడు, ఒక కారులో కానీ బండి మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్త. ఈరోజు వాహనాన్ని జాగ్రత్తగా నడపాల్సిన అవసరం అయితే ఉంది. కానీ జాగ్రత్తగా ఉండండి. కుటుంబ సభ్యులతో ఆరోగ్య అభివృద్ధి విషయాలలో దృష్టి సారించండి. మీ శ్రమకు సత్ఫలితాలు అందుకుంటారు. ధార్మిక కార్యక్రమాలలో నిర్విరిగా పాల్గొంటారు. ఆర్థికంగా బలోపేతంగా అవుతారు. అందరితో సామరస్యంగా ఉండడం అవసరం. విభేదాలకు, కలహాలకు దూరంగా ఉండండి. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. ఆరోగ్యం సహకరిస్తుంది. ఈరోజు ఈ రాశివారు ముఖ్యంగా ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ రహస్యం ఒకటి మీ జీవిత భాగస్వామికి లేదా మీ కుటుంబ సభ్యులకి తెలిసే అవకాశం కనిపిస్తుంది.
కనుక జాగ్రత్తగా ఉండండి. దీనివల్ల పెద్ద గొడవలు ఏం జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీ సీక్రెట్ బయటపడకుండా జాగ్రత్తలు తీసుకోండి, జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ మీ సీక్రెట్, మీ రహస్యం ఏదైతే బయటపడిందో ఆ సమయానికి సమయానులోచితంగా ఆలోచించి వారికి సమాధానం చెప్పి శాంతపరచండి. వారు అడిగినప్పుడు తడబడుతూ లేదా వారి మీద చిరాకు పడుతూ అరుస్తూ సమాధానం చెప్తే గొడవ మరింత రెట్టింపు అవుతుంది. వారు అడిగిన సమయంలో ఎంతో తెలివిగా ఆలోచించి సమాధానం చెప్పండి. ఇలా మీకు తెలిస్తే బాధపడతారు. నా కుటుంబం బాధపడడం నాకు ఇష్టం లేదు, నేను చూడలేను. అందుకే నేను దీన్ని రహస్యంగా ఉంచాను, మీకు చెప్పలేదు. అంతకు మించి కారణం లేదు. నేను తెలుసో తెలియక చేసిన ఒక పని పొరపాటు తప్పు వల్ల నా కుటుంబం మొత్తం బాధపడే స్థితికి రాకూడదు. నా కుటుంబం బాధపడితే నేను చూడలేను. ఆ బాధ ఒక్కదాన్ని ఎలా అనుభవిస్తాను? నా కుటుంబానికి పంచడం ఇష్టం లేదు. ఎందుకంటే నా కుటుంబం నాకు రెండు కళ్ళ లాంటివి, నా చూపు లాంటివి, నా ప్రాణం. అందుకే నా కుటుంబానికి నేను కష్టం ఇవ్వకూడదు అనుకున్నా కాబట్టి మీరు కాకపోతే ఇంకెవరు ఉన్నారు, సమయం వచ్చినప్పుడు చెప్దాంలే అని అనుకున్నాను. ఇలా కన్విన్స్ చేయడానికి, శాంతపరచడానికి, సెంటిమెంట్తో కొట్టడానికి ప్రయత్నించేయండి. అప్పుడు వారి మనసు కరుగుతుంది, వారు శాంతపడతారు. మీ మధ్య గొడవలు జరగకుండా పోతాయి. మీ బంధం విడిపోకుండా మరింత బలపడుతుంది. ఎందుకంటే ధన కుటుంబం కోసం, మా కోసం ఇంతగా ఆలోచించిన వ్యక్తి కోసం మేము ఇలా ఆలోచించకూడదు కదా, ఇలా కోపగించుకోకూడదు అనే ఆలోచన వారికి వస్తుంది. కాబట్టి ఈ ప్రాబ్లమ్స్ని వెంటనే పరిష్కరించుకొని శాంతియుతంగా మనసుకి ఏదైనా ప్రశాంతత కావాలంటే మీకు ఇష్టదైవాన్ని కొలవండి, ఇష్టదైవ ధ్యానం చేసుకోండి. కాసేపు ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఇంతకు మించిన పరిష్కారం ఇంకోటి ఉండదు. I hope. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మే పదహారవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాల ప్రకారం అదృష్ట ఫలితాలను అయితే మీరు సొంతం తీసుకోబోతుండే. చాలా కాలం నుండి మీరు ఎదురు చూస్తున్నారు అంటే అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ మీ దగ్గరికి రాబోతున్నాయి. అవకాశాల కోసం చాలా కాలంగా ఎదురు చూశారు. ఎన్నోసార్లు మీరు ప్రయత్నాలు కూడా చేశారు. ఆ ప్రయత్నాలన్నీ కూడా ఇదివరకు ఎప్పుడు కూడా పరిశీలించలేదు. ఈరోజు ఆ ప్రయత్నానికి మనసున్న విజయ అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఆకస్మిక ధన లాభం కూడా మీకు ఉండబోతుంది. చాలా కాలం నుండి మీ రిజల్ట్ ఎప్పుడైతే డబ్బుల కోసం ఎదురు చూస్తున్నారో ఆ డబ్బులను మీరు పొందుకుంటారు. అలాగే ఏదైనా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు ప్రాపర్టీని సేల్ చేయాలనుకుంటే కనుక మీరు అనుకోకుండా మీ యొక్క ప్రాపర్టీని అనుకున్న ధరకే సేల్ చేసే అవకాశాలు కూడా రాబోతున్నాయి. అలాగే స్థిరాస్తి ఒప్పందాలు కూడా లాభదాయకమైన ఫలితాలు మీకు ఈరోజు ప్రశాంతించబోతున్నాయి. వంశపారపర్యంగా మీకు దక్కాల్సిన ఆస్తులను కూడా మీరు ఈరోజు దక్కించుకోబోతున్నారు. అయితే ముఖ్యంగా ఒక స్త్రీ వల్ల మొత్తం మీ యొక్క లైఫ్ మొత్తం కూడా తలకిందులు కాబోతుందని చెప్పుకోవచ్చు. తులారాశికి చెందిన పురుషులకి ఈ అంశంలో జాగ్రత్త అయితే అవసరం. ఎందుకంటే ఒక స్త్రీ కారణంగా మీ యొక్క లైఫ్లో ఊహించని పరిణామాలు అయితే ఉండబోతున్నాయి. మీరు పనిచేసే చోట కానీ, ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులో కానీ, మీ యొక్క బంధువులో కానీ ఒక స్త్రీ ఉన్నారు. ఆ స్త్రీ కారణంగా మీ యొక్క లైఫ్ మొత్తం కూడా చేంజ్ అవ్వబోతుంది. జాగ్రత్తగా ఉండండి. తన కారణంగా ఒక నిందను, అప ఆరోపణను మీరు మోయాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశాలను కూడా తులారాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే తులారాశి వారి జాతకం గురించి తెలుసుకున్నట్లయితే ఎంతో కాలంగా మీరు ఎదురు చూస్తున్నటువంటి అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రావడంతో మీరు ఎంతో.